నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
శుక్రవారం బన్సీలాల్పేట్ డివిజన్ పరిధిలోని మెట్లబావి దగ్గర ఉన్న అతి పురాతనమైన మహిమగల శ్రీ ఎర్రపోచమ్మ ఆలయంలో ఆలయ మహిళా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నాగుల పంచమి పూజలు ఉత్సవాలు నిర్వహించారు. ఉదయం పంచామృతాలతో అమ్మవారి విగ్రహానికి అభిషేకం నిర్వహించి ప్రత్యేక కుంకుమార్చన పూజలు నిర్వహించారు. అమ్మవారి అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా భక్తులకు నిలిచింది. మధ్యాహ్నం సుమారు ఏడు వందల మంది మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ ఈ ఎర్రపోచమ్మ తల్లి చాలా మహిమగల అమ్మవారని కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారం చేసే తల్లిగా ప్రసిద్ధిగాంచిన శ్రీ ఎర్రపోచమ్మ తల్లి ఆలయంకు విచ్చేసే భక్తులు నమ్ముతారని వారన్నారు. ఆలయ అభివృద్ధికి తోడ్పాటు అందించిన మాజీ మంత్రి సనత్ నగర్ నియోజకవర్గం ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కు మీడియా ముఖంగా కృతజ్ఞతలు తెలిపారు.
కానీ మాఘమాసం కానీ ఇంకా శ్రావణ మాసం ప్రతి మండే రుద్రాభిషేకం అవుతుంది. ఇదే అన్నీ మా గ్రూప్ సహకారంతో, అందరి సహకారంతో మాకు లక్ష అర్చన అవుతుంది. లక్ష బిల్వపత్ర అర్చన చేసినాము, లక్ష పూల అర్చన కూడా చేసినాము.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.